హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన ఆకుకూర వచ్చేసి బచ్చలి కూర అండి. ఇది మన పల్లెటూర్లలో బాగా దొరుకుతుంది కదా. ఇప్పుడు మార్కెట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు. చూడండి, ఈ కాలం పిల్లలకు మాత్రం అస్సలు తెలియదు ఈ ఆకుకూర గురించి. చిన్నప్పుడు మన పల్లెటూర్లలో ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరికేది. ఈరోజు దీనిలో ఉన్నటువంటి పోషక విలువల గురించి తెలుసుకుందాం. ఈ బచ్చలి కూరలో A C E K, magnesium, potassium, iron, copper, omega three fatty acids పుష్కలంగా ఉంటాయండి. ఇందులో ఐరన్ ఉన్నందువలన రక్తహీనతకు, ముఖ్యంగా ఎవరికైతే రక్తం తక్కువగా ఉంటుందో వారికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే హై బీపీ ఉన్నవారికి, కొలెస్ట్రాల్ ఉన్నవారికి, గుండె ఆరోగ్యంగా ఉన్న ఉండటానికి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇందులో కాల్షియం, సెలీనియం, నియాసిన్ ఉండటం వలన నరాల బలహీనతకు, ఎముకలు దృఢంగా ఉండటానికి, అలాగే మెదడు ఆరోగ్యంగా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ప్రతిరోజు ఆహారంలో తీసుకోవటం వల్ల శరీరంలోని మంట, అలాగే మూత్రాశయంలోని ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉంటే తగ్గిపోతాయండి. ఫైల్స్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఉన్నవారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని ప్రతిరోజు కాకపోయినా రెండు రోజులకు ఒకసారైనా దీన్ని తీసుకోవాలండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ బచ్చల కూరని మనం ఎలా తయారు చేసుకోవాలి, మంచి మంచి రెసిపీస్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఓకే, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye అండి.